తెలుసా కథల పోటీలో రెండవ బహుమతి పొందిన కథ రాగరాగిణి. రచన జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి. అనగనగా ఒక నేను, ఆ నేనుకి ఒక కుడి చెయ్యి, ఆ చేతికి ఐదు వేళ్లు. వాటిలో చిటికెన వేలి పక్కనున్న దాని పేరు అనామిక, అంటే పేరు లేనిది. ఆ పేరు లేని వేలికి ఒక ఉంగరం. ఆ ఉంగరమే వేళ్ల సామ్రాజ్యానికి కిరీటం. మకుటం ఉన్నవాడే మహారాజు. పైగా అది బంగారు కిరీటం. బంగారం అంటే సువర్ణం, అంటే వర్ణాలన్నిటిలోనూ మేలిమి వర్ణం. అన్ని విలువల కంటే మేలిమి విలువ. నేను నా వేలికి ఉంగరం పెట్టుకుని ఊరేగినంతకాలం దానికి ఏ సమస్య రాలేదు. లేని రాజ్యానికి ఉండే ఏకైక చక్రవర్తిలా మిలమిలా మెరిసిపోతుండేది. కాశీకి వెళ్ళినప్పుడు నా కుడి ముంజేతికి ఓ రాగి కంకణం చేరింది. అది తలతల మెరిసిపోతుండటాన్ని గమనించింది ఉంగరం. ఆ కడియం మెరుపు చూసిన ఉంగరానికి ఒకటే కడుపు మంట. ఆ మంటతో రాత్రంతా రగిలిపోయింది. అలా రగులుతూ రగులుతూ నిద్రంతా పాడు చేసుకుని కడియాన్నే చూస్తూ గుడ్ల నీళ్లు కుక్కుకుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ చివరికి ఆ ఏడుపు గొట్టు మొహంతోనే ఏ తెల్లవారుజామునో మగతలోకి జారుకుంది. మేలుక వచ్చేసరికి చూస్తే ఏముంది, తెల్లగా తెల్లారిపోయింది. నేను దినపత్రిక చదవడం పూర్తి చేసుకుని బడికి సిద్ధమయ్యే వేళ ఉంగరానికి కడియం గుర్తొచ్చింది. చూస్తే ఏముంది, అది ముక్కు పొడుం రంగులోకి మారిపోయి మడ్డి మడ్డిగా ఉంది. దాన్ని చూడగానే ఉంగరంలో మళ్ళీ అభిజాత్యం మొర విరుచుకుంది. అందుకే వయ్యారంగా కులుక్కుంటూ వెటకారంగా వెర్రి సైగలు చేస్తూ పడి పడి నవ్వింది. ఉంగరం వెక్కిరింపు నవ్వుల్ని చూసి ఉడుక్కోవటానికి, దాన్నెలా లొంగదీయాలా అని ఆలోచించడానికి ఈ కడియం రాజు కాదు. దీనికి కిరీటం లేదు. ఉంగరం నవ్వినంతసేపు నవ్వి అహాన్ని సంతృప్తిపరుచుకున్నాక అంది, రాగి రాగే, బంగారం బంగారమే. స్నానం చేస్తున్నప్పుడు చూసుకుంటే కడియం మరీ గబ్బు గబ్బుగా కనిపించింది. దాన్ని అప్పటికప్పుడు తీసి పడేద్దామంటే చాలా బిగుతుగా ఉంది. ఆ స్నానాల గదిలో ఒంటి చేత్తో దాన్ని తీయడం సాధ్యం కాదు. మనం వదిలించుకోలేని దాన్ని ఏం చెయ్యాలి? కాస్త బీకం నటిస్తూ కొంచెం బెట్టు చూపిస్తూ మెల్లగా మాటలు చేతులు కలపాలి. ఆనక క్రమంగా దాంతో రాజీపడి రాజీవనేత్రులమైపోవాలి. కడియాన్ని చేతికుంచుకోక తప్పదని నిర్ధారణ అయిపోగానే దాన్ని ఏదో విధంగా మెరిసేటట్టు చేసి మురిసిపోవడమే మంచిదని ఆలోచన వచ్చింది. అది మెరవాలంటే దాన్ని తోమాలి. దేంతో తోమాలబ్బా అని చుట్టూ చూశాను. మరక మంచిదే అనే మహత్తర సత్యాన్ని లోకానికి చాటి చెప్పిన ఉతుకుడు పొడు కనిపించింది. మరకే కాదు, మురికి కూడా మంచిదే అనుకుంటూ కడియాన్ని ఉతుకుడు పొడితో ఎడాపెడా అరగదోమేశారు. దెబ్బతో కడియం మళ్ళీ తలతల మెరిసిపోవడం మొదలుపెట్టింది.
కడియం మెరుపుల్ని చూసి మళ్ళీ కిర్రెక్కిపోయింది ఉంగరం. అందుకే ఎంత మెరిసినా నీ మెరుపు సాయంత్రం దాకానే. సందె పొద్దుల్లో నిన్ను చూసి ఎవరైనా ఏంట్రా నీ కడియం కూడా నీ మొహంలాగే జిడ్డొడుతుందని వెక్కిరించే వరకే నీ బడాయి. మండిందంటే నిన్ను తీసి ఊరవతలికి గిరాటేస్తాడు, జాగ్రత్త అని కడియాన్ని వెటకరించింది. అంతటితో ఊరుకుంటే అది అనామికా చక్రవర్తి ఎందుకవుతుంది? అందుకే నన్ను మధ్యలోకి లాగుతూ, ఏం గురు, నువ్వు ఎవరిని పడేసినా చూస్తూ చూస్తూ నన్ను మాత్రం పారేసుకోలేవుగా అంది. ఆ మాటల్లోని వ్యంగ్యానికి నాకు ఒళ్ళు మండి కడియాన్ని వెక్కిరిస్తాననుకుంది. కానీ నేను ఆ ఉంగరానికి మద్దతుదారుణ్ణి కాదు కదా, అందుకే నాకు కడియం మీద కోపం రాలేదు. ఆ ఉంగరం అమాయకత్వానికి మాత్రం చచ్చేంత నవ్వొచ్చింది. ఆ నవ్వుని చూసి నేను కూడా తనకి ఒత్తాసు పలుకుతాననుకుంది ఉంగరం. అందుకే కడియం వైపు చూస్తూ వెక్కిరింతగా అంది, రాగి రాగే, బంగారం బంగారమే. కాంతిని బట్టి కడియం రంగులు మారుస్తూ ఉంటుంది. ఇంట్లో మందార మెరుపు, బయట మంకెనెరుపు, నీరెండలో చింత చిగురు రంగు, కళాశాల దగ్గరకొచ్చి చూస్తే చురచురలాడే లేత చురుకెండలో మామి చిగురు వర్ణం, బారెడు పొద్దెక్కే వేళ గంధం మెరుపు, ఇలా వైన వైనాలుగా ప్రకాశిస్తున్న దాని వన్నెలు చూస్తుంటే నా రాగి కడియం ప్రకృతికి ప్రతిరూపంలా కనిపించింది. నాకు తెలియకుండానే ఎదురొచ్చిన వాళ్ల దృష్టి ఆ కడియం మీద పడేలా దాన్ని పదే పదే సర్దుకుంటున్నాను. కడియాన్ని సర్దుకోవడాన్ని గమనించిన వాళ్ళు మీ చేతికి కడియం బాగా నప్పిందంటూ పొగుడుతుంటే గర్వంతో నా గుండెలు ఉప్పొంగుతుంటే, కడియం తనని తాను చూసుకుని మురిసిపోతుంటే ఉంగరం కుళ్ళి కురాకవ్వడం నాకు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తర్వాత పాఠాల్లో పడి కడియం మాట మర్చిపోయాను. మధ్యాహ్నం భోజనం వేళ చూద్దును కదా, ఆ కడియానికి అమ్మోరు పోసినట్లుగా ఒళ్ళంతా మచ్చలు. ఆ మచ్చల కడియాన్ని చూడలేక, తీసి పారేయలేక, చేతిని కోసేయలేక బిక్కమొహం వేసుకుని దిక్కుతోచక నిలబడిపోయాను. నా పరిస్థితిని గమనించిన ఉంగరం నా వైపు జాలి చూపులు చూడడం మొదలెట్టింది. నా అదృష్టం కొద్దీ అదే సమయంలో ఆపద్బాంధవుడిలా కనిపించారు గణితాచార్యుల వారు. నన్ను చూడగానే ఏదో తేడా కనిపించినట్టుందాయనకి. అందుకే ఓసారి తెరిపారా చూశారు. బొబ్బలెక్కిన కడియం కనిపించింది. రాగి కడియాన్ని వేసుకోవడం కంటే దాన్ని అందంగా ముచ్చటగా కనిపించేలా చూసుకోవడం కష్టం. అందుకే అంటారు, రాగి తిన్నవాడు బలవంతుడు, రాగి మాను కింద కూర్చున్నవాడు బుద్ధిమంతుడు, రాగి కడియం పెట్టుకున్నవాడు శ్రద్ధాలువు అని. కాబట్టి దాన్ని ఎప్పటికప్పుడు శ్రద్ధగా చూసుకుంటూ ఉండాలి. అడ్డమైన సబ్బు బిళ్ళలతోనూ తోమేయకూడదు అంటూ తన రాగి పాండిత్యాన్నంతా నాపై ప్రయోగించి సంతృప్తి పడ్డాడు.
చివరిగా లోహాన్ని మిలమిల మెరిసేలా చేసే రసాయనాలు లేని స్వచ్ఛమైన ప్రాకృతిక తోముడు పొడి గురించి చెప్పాడు. అంతేకాదు, తనే స్వయంగా వాళ్ళ అంగడిలోంచి పితాల్ తల్తల్ అనే పొడిని తెప్పించి ఇచ్చాడు. వెంటనే ఆ పొడితో తోమాను. ఇలా తోముతుండగానే అలా మెరవడం ప్రారంభించింది కడియం. ఆ మెరుపుని చూడగానే దాన్ని తీసి పారేద్దామనే ఆలోచన వాయిదా పడింది. కడియం మెరుపులు చూసింది ఉంగరం. గట్టిగా ఏడిస్తే పరువు పోతుందనుకున్నట్టుంది. అందుకే లోపలే ఉడికిపోవడం మొదలెట్టింది. పైకి మాత్రం డాంబికాన్ని ప్రదర్శిస్తూ అంది, రాగి రాగే, బంగారం బంగారం. పీతల పొడితో తోమడం, కడియం మెరిసిపోవడం, నేను మురిసిపోవడం, ఉంగరం ఏడవలేక అలసిపోవడం దినచర్యగా మారిపోయింది. ఒకరోజు మా చరిత్ర ఉపన్యాసకుడు రాగి అంటే సహజ సిద్ధమైనదని, దాన్ని సహజమైన చింతపండుతో తోమాలే తప్ప పొడులతో తోమకూడదన్నాడు. మీ ఊరి పేరు కడియం, మీ ఇంటి పేరు కడియం, మీది కడియాల గోత్రం, మీది కడియపు సంస్కృతి. అలాంటి మీరు మీ కడియపు వారసత్వంలోని గొప్పదనాన్ని నిలబెట్టాలే తప్ప ఇలా అడ్డమైన పొడులతోనూ తోమడం ద్వారా దాని ప్రభావాన్ని తగ్గించకూడదు అంటూ సలహా ఇచ్చాడు. నా గురించి నాకు కూడా తెలియని ఇన్ని విషయాలు మీకెలా తెలిసాయి ఆచార్య అని అడిగితే, మా చరిత్ర ఉపన్యాసకుల పనే అది మిత్రమా అంటూ నవ్వేసి చక్కా పోయాడు. మర్నాటి నుంచి పొడులతో తోమడం మానేసి కేవలం చింతపండుతో మాత్రమే తోమడం మొదలెట్టాను. నిజమే, రాగి కడియాన్ని చింతపండుతో తోమితే ఆ స్వరూపమే వేరు. గమనిస్తున్న కొద్దీ కడియం మార్చే రంగుల హొంగులు పొంగులు కేవలం సమయాన్ని బట్టి మాత్రమే కాకుండా కాలాన్ని బట్టి కూడా మారుతుంటాయని అర్థమైంది. కొత్త చింతపండుతో తోమామనుకోండి, పీతల పొడితో తోమినప్పటికంటే మిలమిలా మెరిసిపోతుంది. అప్పుడు మన ఉంగరం మోహం చూడాలి, కందగడ్డని మించి ఎర్రబారిపోతుంది. అయినా దానికి ఎక్కువసేపు ఏడ్చే పని ఉండదులేండి, ఎందుకంటే ఆ మెరుపు కొద్దిసేపే. నేను కళాశాలకు చేరేటప్పటికి మెరుపు తగ్గి లేత పసుపులో అరగదీసిన గంధం రంగు స్థిరపడిపోతుంది. అప్పటి నుంచి అది వన్నెల విసనకర్ర అయిపోతుంది. చలవ గదిలో ఉన్నంతసేపు దానికి కీలం పట్టదు. కీలం పట్టనంతసేపు దాన్ని మించిన వయ్యారాలు పోవడం పదహారేండ్ల పడుచు వల్ల కూడా కాదు. వేసవికాలంలో పొడి మెరుపు, వర్షాకాలంలో తడి మెరుపు, శీతాకాలంలో తడి పొడి మెరుపు, ఇలా కాలాల్ని బట్టి కూడా దాని మెరుపుల్లో అపారమైన వైవిధ్యం కనిపిస్తుంది. మన పాటికి మనము రాగి వైభవాన్ని గురించి మాట్లాడుకుంటుంటే ఉంగరం మాత్రం ఉడుక్కుంటూ ఒకటే రోద పెడుతుంది. రాగి రాగే, బంగారం బంగారమే. ఆ రోజు కళాశాల ఉపన్యాసకుల విశ్రాంతి గదిలో ఉండగా తెలుగు పండితుల వారు సంగీతాచార్యులను ఓ మాట అడిగారు. అయ్యా సంగీత విద్వాంస, ఈ రాగి కడియానికి రాగి అనే పేరెందుకు వచ్చిందంటారు? పాపం సంగీత విద్వాంసులకి ఎప్పుడైనా పాటలు పాడే అవకాశం వస్తుందేమో కానీ మాటలు ఆడే అవకాశం రావడం చాలా అరుదు. అందుకే రెట్టించిన ఉత్సాహంతో విజృంభించారు. సంగీతం పలికించే వాయిద్యాల్లో కొన్ని తంత్రి వాయిద్యాలున్నాయి. మొదటిసారిగా ఈ లోహాన్ని తీగలా సాగదీసి బిగించి చూశారు. ఆ తీగని మీటినప్పుడు ఏదో స్వరం వెలువడుతుందనే విషయాన్ని గ్రహించారు. అప్పటి నుండి రాగితో రాగాల్ని పలికించగలిగారు. రాగాల్ని పలికించేది కాబట్టి దాన్ని రాగి అన్నారు. కానీ రాగి తీగల కంటే శ్రవ్యంగా సంగీతాన్ని వినిపించే ఇత్తడి తీగల్ని కనిపెట్టిన తర్వాత రాగి మరుగున పడిపోయింది. కానీ రాగి అనే పేరు స్థిరపడిపోయింది. కాబట్టి దాన్ని ఇప్పుడు ఎవ్వరూ మార్చలేరు. తెలుగు పండితుల వారు నా వైపు చూస్తూ చిరునవ్వుతూ అన్నారు, చూసారా కడియాల వారు, మీ చేతి కడియం సామాన్యమైనది కాదు. రాగి మన ప్రకృతిలోని రంగులన్నిటినీ ప్రదర్శిస్తుంది కాబట్టి దాన్ని వర్ణమని కూడా అంటారు. వర్ణమంటే రంగు మాత్రమే కాదు, అక్షరం కూడా. అక్షరమంటే క్షరము లేనిది, శాశ్వతత్వాన్ని కలిగినది అని అర్థం. నిజమే కదా. బతుకు ఉన్నంతకాలం భావనలుంటాయి, భావనలున్నంతకాలం భాష ఉంటుంది. అలాగే మీ కడియము, కడియాల వారి వంశము నిరంతరంగా వర్ధిల్లుతుంటాయి అంటూ చెప్పుకుపోతున్నారు. అంతలోనే సామాజిక ఉపాధ్యాయులు, మీరు వర్ణం అంటే గుర్తొచ్చింది, అసలు వర్ణాలు లేకపోతే మీ భాష ఎలా ఉండదో అలాగే మా సమాజం ఉండదండి బాబు. వర్ణ చిత్రాల్లో రంగులెన్ని ఉన్నాయో ఏ చిత్రకారుడు చెప్పలేడు. భాషలో ఎన్ని పదాలున్నాయో ఏ భాషా పండితుడు చెప్పలేడు. అలాగే మన సమాజంలో కూడా ఎన్ని వర్ణాలున్నాయో ఎవ్వరూ చెప్పలేరు. అంతరించేవి అంతరిస్తూనే ఉంటాయి. అదే మన భారత సమాజంలోని వైవిధ్యం. ఆ వైవిధ్యాల మధ్య సమన్వయాన్ని సాధించడంలో మనం ఎప్పుడూ ముందే ఉంటాం. మీ ముంజేతి కంకణం చెప్తున్న సామాజిక సత్యం అదే. భాషైనా భావమైనా రంగైనా హంగైనా కేవలం వైవిధ్యాలు మాత్రమే. వాటిని వైరుధ్యాలుగా భావించి రూపుమాపాలని ప్రయత్నిస్తున్న కొద్దీ అవి మరో కొత్త రూపంలో తలెత్తుతూనే ఉంటాయి అంటూ వివిధ శాస్త్రాల మధ్య సమన్వయాన్ని సాధించే ప్రయత్నం చేస్తూ ఉండగానే మానవ సంబంధాల శాస్త్రాచార్యుల వారు, రాగి అంటేనే అనురాగం, అది లేకపోతే మానవ సంబంధాలు ఉండవు. ఆ మానవ సంబంధాలన్నిటినీ ఎప్పటికప్పుడు ఉన్నతీకరిస్తుంది కాబట్టే రాగి సర్వోత్తముడు, విరాగి ఉత్తముడు, బైరాగి అమాయకుడు. అందుకే సిక్కులు తమ గురువును రాగి అని సంబోధిస్తారు అంటూ మానవ సంబంధాలని ముడివేసే రాగరాగిని అయిన అనురాగ వీణని పలికిస్తూ తన్మయత్వం అనుభవిస్తున్నాడు.
అక్కడ అందరూ తలో రాగాన్ని ఆలపిస్తూ రాగి గుణగణాల్ని కీర్తిస్తున్నారు. కానీ వాటన్నిటిని వెనక తంబూరా శృతిలా వినిపిస్తుంది ఆరునొక్క రాగం. అది ఉంగరానిది. రాగి మాత్రం విరాగిలా చూస్తుంది. దాని వైరాగ్యం నాకు ఆశ్చర్యం కలిగించలేదు. ఎందుకంటే దానికి మిడిసిపడటం రాదు, జారిపడటం రాదు. తోమితే మెరుస్తుంది, లేకపోతే ఊరుకుంటుంది. అదో పెద్ద మౌనానంద స్వామి. అయినా సరే దాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశాను. నీ గురించి ఇంతమంది మేధావులు, పండితులు, జ్ఞానులు ఇన్నేసి విధాలుగా మెచ్చుకుంటుంటే కనీసం వారికి కృతజ్ఞతైనా చెప్పవేం? వారి పాండిత్యాన్ని గౌరవిస్తూ వారికి ఓ చిరునవ్వైనా ప్రసాదించవేం? ఇన్ని ఉన్నదానికి ఇంత ఉదాసీనం పనికిరాదు. ఇప్పుడైనా ఉంగరాన్ని ఎదిరించు, సవాల్ చెయ్యి, పోటీపడు, గెలిచి చూపించు, నీ స్థాయి ఏంటో నిరూపించు. దానిలో ఉలుకు లేదు, పలుకు లేదు. అందుకే దాని తరపున నేను వకాల్తా తీసుకున్నాను. ఉంగరం వైపు చూస్తూ ఓ మాట అన్నాను. అది వినగానే, ఇంత చదువుకున్నావు, ఇంత జ్ఞానాన్ని సంపాదించావు, పిలవని పేరంటానికి వెళ్తే పేడబూరలు తినాల్సి వస్తుందనే విషయం కూడా తెలీదు. ఇంకా ఆ చదువెందుకు, ఆచార్యుడననే పదవెందుకు అంటూ వెటకారంగా నవ్వింది. అంతేకాదు, నేనన్న మాటతో నన్నే తిప్పికొట్టింది. రాగి రాగే, బంగారం బంగారమే. నాలో నేనున్నాను. ఆ నేనుతో ఇంకో నేనుగాడు. నాలో ఉన్న నేనుగాళ్ల సంఖ్య ఎంతో నాకైతే లెక్క తెలీదు. కానీ ఉంగరం అహంకరించిన ప్రతిసారి నాలోంచి ఒక నేనుగాడు నిద్రలేస్తున్నాడు. ఒక్కొక్కడు ఒక పండితుడినని సమర్థిస్తున్నాడు. ఆ పండితుడు చెప్పిన నిజాల్ని ఎప్పటికప్పుడు పరీక్షించి నిగ్గు తేలుస్తున్నాడు. మా శాఖలో ఉండేదే ముగ్గురం. అందులో ఒకైనా కూతురు పెళ్లి కోసం సెలవు పెట్టారు. ఇంకో ఆయన అఖిల భారత ఆచార్యుల సంఘానికి అధ్యక్షుడు. ఆయన వచ్చినా రాకపోయినా అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. కనీసం నేను కూడా వెళ్ళకపోతే బాగుండదు. అందుకని నీరసంగా ఉన్నా ఓపిక చేసుకుని కళాశాలకు వెళ్ళాను. కానీ పదకొండయ్యేసరికి జ్వరం ప్రకోపించి కుర్చీలో కూర్చోవడం కూడా కష్టమైపోయింది. దాంతో సెలవు చీటీ రాసుకుని ప్రాంశుపాలుని గదిలోకి వెళ్ళాను. వేళ కాని వేళలో వెళ్ళిన నన్ను చూడగానే కూర్చోమన్నారు మా ప్రాంశుపాలుడు. ఆయన వైద్యాచార్యులు. అందుకే నాలో ఏదో తేడా ఉందని గమనించారు. చూపుల్ని నా కడియంపైకి సారించారు. కాసేపు పరీక్షగా చూశారు. ఆ తర్వాత నన్ను చూసి, మీకు జ్వరంగా ఉంది, దాదాపు నూట రెండు పైనే, ఇంత జ్వరం పెట్టుకుని అసలు ఎందుకు వచ్చారు? ముందు ఇంటికెళ్ళి చారన్నం తినేసి ఈ మాత్రలు వేసుకుని విశ్రాంతి తీసుకోండి.
కానీ నిద్రపోవద్దు అంటూ మాత్రలు రాసిచ్చారు. నా జ్వరం విషయం ఎలా తెలిసిందో అర్థం కాక నేను తికమకపడ్డం గమనించారాయన. అందుకే అడగకుండానే చెప్పారు. మనం చెప్పలేని ఎన్నో విషయాల్ని మన కడియాలు చెప్పేస్తాయి. ప్రస్తుతం మీ కడియం రంగు మీలో పెరిగిన ఉష్ణోగ్రత గురించి చెప్పింది. రాగి ప్రత్యేకతే అది. ఎప్పటికప్పుడు ప్రకృతికి, వాతావరణానికి, పరిస్థితులకి, ప్రదేశాలకి అనుకూలంగా స్పందిస్తుంది. ప్రస్తుతానికి ఈ మాత్రం చాలుగాని ముందు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంటూ నన్ను పంపించేశారు. మా ప్రాంశుపాలుని మాటలు వినగానే నాలో మరో కొత్త నేనుగాడు హఠాత్తుగా మేను విరుచుకున్నాడు. వాడు ఉంగరం వైపు చూస్తూనే మండిపడ్డం మొదలెట్టాడు. ఎండ, వాన, చలి, జ్వరం ఏదీ లేదు. రంగు మారదు, తుప్పట్టదు, కీలం ఊరదు, ప్రకృతిలో దేనికి స్పందించదు. పగులు, రాత్రి, ఉదయం, సాయంత్రం దేనికి జవాబివ్వలేదు. దీనికి ఇంత పొగురుంటే మన రాగికెంతుండాలి అంటూ మొదలెట్టాడు. ఉంగరం పడి పడి నవ్వుతూ అంది, ఏది కనిపిస్తే దానికల్లా సలాం కొడుతూ, ఎవరేం చెప్పినా గంగిరెద్దులా తలాడిస్తూ, రంగులు మారుస్తూ, మాటలు, మతాలు, అభిమతాలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఏ ఎండకాగొడుగు పట్టేవాళ్ళెప్పటికీ జనాల్లో మార్పు తీసుకురాలేరు. అది తీసుకురాలేని వాళ్ళు ఎప్పటికీ రాజులవ్వలేరు. స్థిరచిత్తము, ఏకవర్ణము, తదేక దృష్టి, ఒకే మాట, ఒకే బాణం, అవి లేని వాళ్ళెంతమందున్నా వాళ్ళల్లో ఏ ఒక్కరూ ఎప్పటికీ ప్రభువులు కాలేరు. ఈ కడియంలాగా అంటూ కడిగి పారేసి ఎప్పట్లాగే తన ధోరణిలో ముక్తాయించింది. రాగి రాగే, బంగారం బంగారమే. విలువైన వాటి విలువ ఆయా విలువల్ని పెంచే వాళ్ళ వల్ల పెరుగుతుందే తప్ప వాటి స్వయం ప్రతిభతో కాదు. ఈ విషయం ఉంగరానికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాడు నాలోని అర్థశాస్త్ర నిపుణుడు. ఉంగరం వెటకారంగా నవ్వుతూ అంది, నీది అర్థశాస్త్రమే గాని పూర్తి శాస్త్రం కాదు. కాబట్టి నీలాంటి అరకొర పండితుల మాటల్ని బుద్ధుండే రాజులెవ్వరూ లక్ష్యపెట్టరు. ఉంగరం మాటలు వినగానే అర్థశాస్త్ర నిపుణుడి నోరు మూతపడిపోయింది. ఉన్నట్టుండి హఠాత్తుగా పైకి తోసుకొచ్చాడు నాలోని స్వర్ణాచారుడు. పట్టరాని కోపంతో ఉంగరాన్ని హెచ్చరించాడు. చివరిసారిగా చెప్తున్నాను, మర్యాదగా నీ అహాన్ని వీడి రాగి ఔన్నత్యాన్ని అంగీకరించు. లేదా నువ్వు నామరూపాలు లేకుండా పోతావు. నాలుగు రూకలకి నగలు నమలిచే నీకే ఇంతుంటే అన్నిటికంటే విలువైన దాన్ని నాకెంతుండాలి? నన్ను తయారు చేయడమే నీ గొప్ప అని మిడిసిపడుతున్నావేమో. వెళ్ళి మీ అమ్మ నడుగు. ఏ తల్లైనా పిల్లల్ని కనగలదే గాని వారి భవిష్యత్తుని కనలేదు. నువ్వు నన్ను తయారు చెయ్యగలవే గాని నా విలువని నిర్ణయించలేవు.
అమ్మ గురించి చులకనగా మాట్లాడే వాళ్ళెవరికీ ఈ భూమి మీద స్థానం లేదు అంటూ కడియానికి సైగ చేశాడు స్వర్ణాచార్యుడు. ఆ కడియం బంగారాన్ని ఆభరణంగా మార్చడం ద్వారా దాని ఉనికిని నిలబెట్టిన తన సహోదరుడికి సైగ చేసింది. నాలోని నేనులందరూ సచేతనామృత నవరాగాల్ని ఆలపిస్తున్నారు. అహంకారుల గుండెలు గుబేలెత్తేలా సింహాలై గర్జిస్తున్నారు. చూస్తుండగానే వాటన్నిటి చుట్టూ రంగుల మేఘాలు కమ్ముకుంటూ వర్ణరంజితమైన విప్లవాన్ని తీసుకొస్తున్నాయి. దాని తాలూకు ప్రతిధ్వనులు సృష్టి ఆద్యంతం ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అంతవరకు తపస్సు చేసుకుంటూ కూర్చున్న రాగి చెవుల్లో పడగానే కళ్ళు తెరిచింది. నేనులందరి నినాదాలకి ప్రతిస్పందిస్తూ ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంది. అంతే, ఉంగరానికి ఆకారాన్నిస్తూ అందులో కలగలిసి ఉండే కొద్దిపాటి రాగి విరుపుకు ఉంగరంలోని బంగారం తునాతునకలై పొడి పొడి రేణువులుగా మారి సముద్రం ఒడ్డున ఇసుకలో చెల్లా చెదురుగా రాలిపోయింది. బాలభానుని లేత కిరణాల వెలుగులో సాగర తీరంలోని ఇసుకంతా బంగారంలా మెరిసిపోతుంది. అందులో ఏది ఇసుక రేణువో ఏది బంగారు కణమో అర్థం కావడం లేదు. ఏ అయస్కాంతమో తెచ్చి ఆకర్షిద్దామంటే ఆ బంగారానికి కనీసం ఇనుమంత ఆకర్షక బలం కూడా లేదు. నాలోంచి సరికొత్త నేనుగాడు పిడికిలి బిగించాడు. మళ్ళీ అనామికగా మారిపోయిన ఉంగరం వేలిని చూస్తూ స్పష్టంగా ప్రకటించాడు. రాగి రాగే, బంగారం బంగారమే.